విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. విజేతకుండే ఒక ముఖ్యమైన లక్షణం అభివృద్ధి చెందడం ఎప్పుడూ ఆపరు. They never stop improving. అభివృద్ధి చెందడం ఆపితే వాళ్ళ అభివృద్ధి ఎక్కడ ఆపారో అక్కడే ఆగిపోతారు. రాబిన్ శర్మ అనే సైకాలజిస్ట్ ఒక అద్భుతమైన మాట చెబుతాడు. ఏమనంటే, విజయం ఓడినంతగా ఏదీ ఓడిపోదు అని చెప్పి. ఒక సినిమాలో ఒక మాట చెప్పడం జరుగుతుంది, విజయానికి కేవలం కామాలు మాత్రమే ఉంటాయి, పులి స్టాప్లు ఉండవు అని చెప్పి. ఎవరైనా ఒక వ్యక్తి ఒక విజయాన్ని సాధించిన తరువాత దానితో సంతృప్తి చెందితే అతడి యొక్క అభివృద్ధి అక్కడే ఆగిపోతుంది. అలా కాకుండా ఆ స్ఫూర్తిని తీసుకుని అడుగులు ముందుకు వేస్తే అతడు ఎంత దూరమైనా సరే అభివృద్ధి చెందడం జరుగుతుందండి. విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, ఒక విజయం సాధించినటువంటి వ్యక్తి ఎందుకు మరో విజయాన్ని సాధించలేకపోతాడో అంటే, విజయం ఒక మత్తు మందు లాంటిది. అది ఒక వ్యక్తిని గర్విష్ఠిగా, బద్ధకస్తుడిగా, మందకుడిగా, గత వైభవ పీడితుడిగా చేయటము అనేది జరుగుతుంది. ఏ పనులు చేయటం వల్ల అయితే అతడికి విజయం లభించిందో ఆ పనులు చేయటాన్ని నిర్లక్ష్యం చేయటం వల్ల అతడు పరాజయం పొందుతాడు. అతడి జీవితం అక్కడే ఆగిపోతుంది. ఇలాంటి వాళ్ళు చాలామంది మనకి కనిపిస్తూ ఉంటారు. ఏదో ఒక విజయాన్ని సాధించి అక్కడే వాళ్ళ జీవితాన్ని ఆపేస్తూ ఉంటారు. ఆ తరువాత వాళ్ళు విజయం సాధించడానికి ఏ లక్షణాలైతే ఉపయోగపడ్డాయో, ఏ పట్టుదలైతే ఉపయోగపడిందో, ఏ క్రమశిక్షణ అయితే ఉపయోగపడిందో, ఏ డెడికేషన్ అయితే ఉపయోగపడిందో వాటిని నిర్లక్ష్యం చేయటం వల్ల వారి జీవితం పరాజయాలు పొందడం మొదలు పెడుతుందండి. చివరికి వాళ్ళు పరాజితుడిగా మిగిలిపోవడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తి విజయం సాధించిన తర్వాత ఆ లక్షణాలను ఆ విధంగానే కంటిన్యూ చేయాలి, ఇంకా అభివృద్ధి చేసుకుంటూ కంటిన్యూ చేయాలి. అప్పుడు అతడి యొక్క జీవితం సమోన్నత శిఖరంలా ఎదగటము అనేటటువంటిది జరుగుతుంది. ఇప్పుడు constable మెయిన్స్ త్వరలో జరగబోతుంది కాబట్టి constable విద్యార్థుల్లో స్ఫూర్తిని నింపటం కోసం ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిని మీకు పరిచయం చేయబోతున్నాను. constable ఉద్యోగమా అని చెప్పి చిన్న చూపు చూసేటటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ constable విజయాన్ని పునాదిగా చేసుకుని అద్భుతమైనటువంటి స్థాయికి ఎదిగినటువంటి ఒక విజేతను మీకు పరిచయం చేయబోతున్నాను. ఆ వ్యక్తి పేరు డోలా రాజేశ్వరరావు గారు. నాకు తెలిసినటువంటి మంచి మిత్రుడైన ఆయన పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో constable పరీక్ష రాసి జిల్లా సెకండ్ ర్యాంకుతో డిగ్రీలు చదువుతూ ఉండగానే అతడు కానిస్టేబుల్గా ఉద్యోగం పొందడం జరిగిందండి. అక్కడితో ఆగిపోలేదు. ఆ యొక్క విజయంతో అతడు తన యొక్క జీవితానికి పుల్ స్టాప్ పెట్టి కానిస్టేబుల్గానే ఉండిపోలేదు. ఆ విజయపు స్ఫూర్తితో, ఆ విజయం రగిల్చినటువంటి ఆనందంతో అతడి జీవితాన్ని ఎలా అభివృద్ధి చేసుకున్నాడో అంటే ఒక్కసారి చూడండి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో constable జిల్లా సెకండ్ ర్యాంక్ సంపాదించడం జరిగింది. ఆయన తరువాత కానిస్టేబుల్గా చేస్తూ డిగ్రీ పూర్తి చేసి, బీఈడీ పూర్తి చేసి రెండు వేల ఐదులో school assistant state first rank సాధించడం జరిగిందండి. School assistant state first rank సాధించారు. అక్కడతో ఆగిపోలేదు. స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగం చేస్తూ రెండు వేల ఎనిమిదిలో గ్రూప్ టూ రాసి డిప్యూటీ తహసీల్దార్గా సెలెక్ట్ కావడం జరిగింది. జోన్ ఫస్ట్ ర్యాంక్ సాధించి. అక్కడతో ఆగిపోలేదండి. రెండు వేల పన్నెండులో మళ్ళీ గ్రూప్ టూ రాశారు. రాసి ఏసీటీఓ ఉద్యోగాన్ని సాధించటము అనేటటువంటిది జరిగింది. అక్కడతో ఆగలేదండి. రెండు వేల పన్నెండులో ఏపీపీఎస్సీ వేసినటువంటి నోటిఫికేషన్లో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో హిస్టరీ టెక్నికల్ అసిస్టెంట్గా ఆయన ఉద్యోగం సాధించడం జరిగిందండి. అక్కడతో ఆగలేదు ఆయన. రెండు వేల పద్దెనిమిదిలో డిగ్రీ లెక్చరర్ నోటిఫికేషన్లో డిగ్రీ లెక్చరర్గా ఉద్యోగం సాధించారు. స్టేట్ సెకండ్ ర్యాంక్ ఉద్యోగం సాధించడం జరిగింది. రెండు సంవత్సరాలు ఆయన డిగ్రీ లెక్చరర్గా పనిచేసి మళ్ళీ ఆ డిగ్రీ లెక్చరర్ ఉద్యోగానికి రిజైన్ చేసి ఆయన తిరిగి మళ్ళీ ఎంఆర్ఓగా అంటే తహసీల్దార్గా చేరిపోవటం అనేటటువంటి జరిగింది. ఇప్పుడు ఆయన group1 టార్గెట్ పెట్టి చదవటం జరుగుతుందండి. ఒక్కసారి చూడండి, ఎక్కడ constable ఉద్యోగం, ఎక్కడ తహసీల్దార్ ఉద్యోగం. ఇప్పుడు ప్రస్తుతం డోలా రాజేశ్వరరావు గారు తెర్లాం మండలం యొక్క తహసీల్దార్గా పనిచేయటం జరుగుతుందండి. ఆయన ఏమంటారు అని చెప్పేసి అంటే, మనం ఒక లక్ష్యాన్ని పెట్టుకున్న తరువాత దానిని సాధించే వరకు విరమించకూడదు. ఎప్పుడైతే లక్ష్యాన్ని విరమించడం మొదలుపెట్టామో జీవితంలో ప్రతిదీ కూడా వదులుకోవటం అలవాటవుతుంది. అభివృద్ధికి కేవలం కామాలు మాత్రమే ఉంటాయి, పులి స్టాప్లు ఉండవు. నిరంతరం పరిశ్రమించే వాటికి పరాజయం ఉండదు. అనుక్షణం పరితపించేటటువంటి వాడికి ఆకాశమే హద్దు అవుతుంది. అలాంటి హద్దు కలిగినటువంటి వ్యక్తులుగా మీరంతా తయారు కావాలి అని ఆయన యొక్క కథ మనకి స్ఫూర్తిని నింపుతుంది. కానిస్టేబులే కదా, ఈ ఉద్యోగం వచ్చిన తర్వాత నా జీవితం ఆగిపోతుందేమో అని భయపడుతున్నటువంటి విద్యార్థులారా, మీరు కానిస్టేబుల్ ఉద్యోగం యొక్క పునాది మీద మీరు ఏం కావాలంటే అది సాధించుకునేటటువంటి నేపథ్యం ఉంటుందండి. కనుక ఒక్క విజయాన్ని సాధించండి, మీ జీవితం మొత్తం మారిపోతుంది, మీ కుటుంబం మొత్తం మారిపోతుంది, మీ తల్లిదండ్రుల యొక్క జీవితం మొత్తం మారుతుంది. కాబట్టి అలాంటి స్ఫూర్తిని ఇచ్చినటువంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తి ఎవరు అంటే డోలా రాజేశ్వరరావు గారు. కానిస్టేబుల్గా ఆయన అడుగులు మొదలుపెట్టి ఇప్పుడు తహసీల్దార్గా ఒక మండలాన్నే పరిపాలించేటటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. మీరు కూడా ఈ కానిస్టేబుల్గా విజయంతో మొదలు పెట్టండి, లేదా ఎస్ఐగా విజయంతో మొదలు పెట్టండి. ఆ తరువాత మీ అభివృద్ధి భవనాన్ని మీరే నిర్మించుకుంటారు. విజయానికి కామాలే తప్ప పులి స్టాప్లు ఉండవు అనే విషయాన్ని గ్రహించండి. మీరంతా విజేతలుగా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.